హలో అండి, ఈరోజు వచ్చేసి ఓట్స్తో లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ మనకు కావాల్సినవి 2 కప్పులు ఓట్స్, 1 కప్పు బెల్లం, హాఫ్ కప్పు జీడిపప్పు, 1 కప్పు పల్లీలు, ఒక 2 స్పూన్లు ఎండు కొబ్బరి పౌడరు, కొన్ని యాలకులు. ముందుగా స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఓట్స్ని మంచిగా వేయించుకోవాలి. ఓట్స్ వేగిన తర్వాత ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసి వాటిని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కొన్ని యాలకులు కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టేసి తర్వాత బెల్లం కూడా వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసి దాన్ని మొత్తాన్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మిగతా ఓట్స్ని కూడా అలాగే మిక్సీ పట్టేసుకొని బెల్లం కూడా వేసుకొని దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. తర్వాత మనం తీసుకున్న 1 కప్పు పల్లీలు, హాఫ్ కప్పు జీడిపప్పు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకొని మిగతా బెల్లం మొత్తం వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసి ఇలా లడ్డూలు చుట్టేసుకోవడమే. అంతే, హెల్తీగా టేస్టీగా ఓట్స్తో లడ్డు అయితే రెడీ. ఫుల్ వీడియో కావాలంటే లింక్ ఇస్తాను, చూసేయండి. Bye bye.